ప్రపంచంలో ఇతర దేశాలతో అంతగా సంబంధాలు లేకుండా ఉండే ఉత్తర కొరియాలో ఎట్టకేలకు పర్యాటక రంగానికి తలుపులు తెరుచుకున్నాయి. దాదాపు 5 ఏళ్ల తర్వాత ఉత్తర కొరియాలో పర్యాటకం ప్రారంభమైంది. ఈ నెలలో 13 మంది విదేశీ పర్యాటకులు ఉత్తర కొరియాను సందర్శించారు. 5 రోజుల టూర్లో భాగంగా ఉత్తర కొరియా తూర్పు ప్రాంతమైన రాసన్లో పర్యటించారు. వీరంతా అక్కడి కొండల్లో ట్రెక్కింగ్ చేస్తూ పర్యాటక ప్రాంతాలను సందర్శించారు. త్వరలోనే మిగిలిన ప్రాంతాలకు కూడా పర్యాటకులను తీసుకెళ్లేందుకు ప్రణాళికలు చేస్తున్నట్లు అక్కడి టూరిస్టు సంస్థలు చెబుతున్నాయి.
కోవిడ్ మహమ్మారి కారణంగా ఉత్తర కొరియాలో ఇన్నాళ్లు మూతపడిన పర్యాటక రంగం ఎట్టకేలకు తెరుచుకుంది. దాదాపు 5 ఏళ్ల తర్వాత రష్యా పౌరులు కాకుండా మిగిలిన దేశాల పౌరులు ఉత్తర కొరియాలో పర్యటించారు. ఈ నెలలో 13 మంది పర్యాటకుల బృందం ఉత్తర కొరియాలో పర్యటించింది. కరోనా మహమ్మారి కారణంగా 2020లో తన సరిహద్దులను ఉత్తర కొరియా మూసివేసింది. ఆ తర్వాత గత ఏడాది తొలిసారి రష్యా పర్యాటకుల బృందం ఉత్తర కొరియాలో పర్యటించింది. రాజధాని ప్యాంగ్యాంగ్ లో పర్యటించారు. ఒక్క రష్యా ప్రత్యేక బృందం తప్ప మరే ఇతర పర్యాటకులను ఆ దేశం అనుమతించలేదు. ఇప్పుడు మిగిలిన దేశాలకు చెందిన పౌరులు ఉత్తర కొరియా వెళ్లారు. 5 రోజుల పర్యటనలో భాగంగా ఈ నెల 20 నుంచి 24 వరకు 13 మందితో కూడిన పర్యాటక బృందం అక్కడికి వెళ్లింది. ఉత్తర కొరియా తూర్పు ప్రాంతమైన రాసన్ నగరాన్ని ఈ బృందం సందర్శించింది. ఈ నగరం ఉత్తర కొరియాను చైనా, రష్యాతో కలుపుతుంది. స్పెషల్ ఎకనామిక్ జోన్లో ఉన్న రాసన్ నగరానికి మాత్రమే పర్యాటకులను ఉత్తర కొరియా అధికారులు అనుమతించారు. కొరియో అనే టూరిస్టు సంస్థ ఈ టూర్ను నిర్వహించింది. రాసన్లోని పలు పర్యాటక ప్రాంతాలను టూరిస్టు బృందం సందర్శించింది. అక్కడి కొండ ప్రాంతాల్లో ట్రెక్కింగ్ చేశారు. అనంతరం పలు రెస్టారెంట్లను సందర్శించిన వారు తరువాత అక్కడి పబ్లు, బార్లకు వెళ్లి సరదాగా గడిపారు. ఈ పర్యాటకులు వాయు మార్గం ద్వారా కాకుండా భూమార్గం ద్వారా ఉత్తర కొరియాను చేరుకున్నారు. చైనా సరిహద్దు ప్రాంతం గుండా ఈ బృందం రాసన్లోకి ప్రవేశించింది. రాజధాని ప్యాంగ్యాంగ్ ను సందర్శించేందుకు వీరికి అనుమతి లభించలేదు. రాబోయే రోజుల్లో రాసన్కు మరింత మంది పర్యాటకులను తీసుకురావాలని ప్రణాళికలు చేస్తున్నట్లు టూర్ను నిర్వహించిన కొరియో సంస్థ తెలిపింది. కోవిడ్ మహమ్మారి తగ్గినా సరిహద్దుల విషయంలో ఉత్తర కొరియా ఇంకా కఠిన నిబంధనలు అమలు చేస్తోంది. అక్కడ ఇప్పటికీ విదేశీ రాయబార కార్యాలయాలు, ఐక్యరాజ్య సమితి కార్యాలయాలు మూతపడి ఉన్నాయి. కోవిడ్ కు ముందు ఉత్తర కొరియా పర్యాటక రంగం మంచి వ్యాపారంగా ఉండేది. పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసేందుకు ఈ ఏడాది జూన్లో ఓన్సాన్ నగర సమీపంలో బీచ్ రిసార్ట్ ను ప్రారంభించేందుకు అక్కడి ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది.